నమస్తే, నేను మీ సతీష్. బీజేపీలోకి బొత్స, జగన్ కు బిగ్ షాక్. ఇదే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, botsa satyanarayana తెలుగు రాజకీయాల్లో పెద్దగా పరిచయం అవసరం లేనటువంటి వ్యక్తి. ప్రధానంగా బొత్స పేరు చెప్తే గుర్తొచ్చేటువంటి ట్యాగ్ లైన్ ఏంటి? Liquor don. Liquor don గా తన వ్యాపార సామ్రాజ్యాన్ని ప్రారంభించినటువంటి బొత్స అనంతరం డిసిసిబి చైర్మన్ గా రాజకీయ అరంగేట్రం చేశారు. ఇక తర్వాత ఉన్నత పదవుల మీద కళ్ళు పడ్డాయి బొత్సకి. దీంతో ఎవరైతే రాజకీయ భిక్ష పెట్టారో ఆ రాజకీయ గురువుకే పంగనామాలు పెట్టి రాజకీయాల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించి అక్కడి నుంచి అంచెలంచెలుగా కూడా ఎదుగుతూ అనేక కీలక పదవులు అనుభవించినటువంటి పరిస్థితి ప్రస్తుతానికి కూడా అనుభవిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన వైసీపీలో సీనియర్ మంత్రి. ఇలాంటి botsa satyanarayana గురించి విజయనగరం జిల్లాలో ఒక్కసారి ప్రస్తావిస్తే అక్కడ గుర్తొచ్చేది ఏమిటి అంటే ఆయన చేసినటువంటి అవినీతి. ప్రధానంగా ఎమ్మెల్యేగా గెలిచి రాజకీయాల్లో మంచి పదవుల్లోకి వచ్చినటువంటి బొత్స తనకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున అవినీతి కుంభకోణాలకైతే గనక తెరలేపుతూ వచ్చారు. ప్రధానంగా మొదటి రోజుల్లో తనకి సంబంధించి చెరువులు కబ్జా చేయడం, శ్మశానాలు కబ్జా చేయడం, పేద ప్రజల భూములు ఆక్రమించుకోవడం, మాజీ సైనికుల భూములు ఆక్రమించుకోవడం, ఈ రకమైనటువంటి అంశాలతోటి తన అవినీతి సామ్రాజ్యాన్ని అయితే గనక botsa satyanarayana ప్రారంభించినటువంటి పరిస్థితి. ఆయన కట్టినటువంటి సీతమ్మ ఇంజనీరింగ్ కాలేజ్ ఆయనకు చెందినటువంటి కాలేజ్ అది. అది కూడా ఎక్కడ కట్టారు? ఒక చెరువుని కబ్జా చేసి ఆ చెరువు మీద నిర్మించినటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా తన అధికారంలో ఉన్నప్పుడు, తాను ఎప్పుడైతే గనక ఎన్నికల్లో గెలిచి ఏ మంత్రిగానో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తనకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వాటి మీద ఎలాంటి చర్యలు లేకుండా కాపాడుకుంటా వస్తూ ఉంటారు botsa satyanarayana. అందుకే నిత్యం ఏ ప్రభుత్వంలో ఉన్నా కూడా, అంటే ప్రభుత్వాలు మారినా ఆయన పార్టీలు మారడం, మంత్రి పదవులు పొందడం, ఇది నిత్య కృత్యం బొత్స సత్యనారాయణకి. ఇక ఆయన అవినీతి సామ్రాజ్యానికి సంబంధించి చూసుకుంటే కేవలం భూములు కబ్జా మాత్రమే కాదు, మైనింగ్ ఏదైతే సొంత నియోజకవర్గం చీపురుపల్లిలో అలాగే విజయనగరం జిల్లాలో అత్యంత విలువైనటువంటి ఖనిజం మ్యాంగనీస్ ఓర్ పెద్ద ఎత్తున దొరుకుతుంది. తనకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆ ఖనిజాన్ని కూడా, అంటే ఆ మైనింగ్ మాఫియా కూడా ఈ రోజున డాన్గా ఎదిగినటువంటి వ్యక్తి. మరి ఒక్కడే ఇదంతా చేయగలుగుతున్నాడు అంటే ఒక్కడే కాదు, ఆయనకంటూ ఒక కోటరీ ఉంది. ప్రధానంగా చూస్తే botsa satyanarayana బినామీ, ఆయన మేనల్లుడు చిన్న శ్రీను. మరి మేనమామకి తగ్గ మేనల్లుడు, మేనమామకు సంబంధించినటువంటి అవినీతి వ్యాపారాలు, అవినీతి సామ్రాజ్యాన్ని ఒక పక్కన చక్కగా నిర్వహిస్తూనే తాను కూడా మరొక అవినీతి తిమింగళంగా ఎదిగినటువంటి వ్యక్తి. ప్రధానంగా పేద ప్రజల భూములు వాటిని కబ్జా పెట్టడం, లేదంటే గనక కబ్జా పెట్టలేనటువంటి పరిస్థితుల్లో అక్కడ వివాదాలు సృష్టించడం, అంటే డిస్ప్యూట్ సృష్టించి సమస్యలు సృష్టించి ఆ తర్వాత తక్కువ రేటుకే పేద ప్రజల భూములు కొట్టేయటం, ఇదే వీళ్ళ అవినీతికి సంబంధించినటువంటి ఒక నియమం అన్నమాట పెట్టుకుంది. కుటుంబం మొత్తం ఆయన కోటరీ, బొత్స కోటరీ మొత్తం కూడా ఇదే నియమాలతో ముందుకెళ్తారు. ఒక్క బొత్స సత్యనారాయణ చిన్న శ్రీనే కాదు, బొత్స సత్యనారాయణ తమ్ముడు అప్పల నరసయ్య, బొత్స అప్పల నరసయ్య, ఆయన గజపతి నగరం ఎమ్మెల్యే. అలాగే చిన్న శ్రీను వియ్యంకుడు బడికొండ అప్పలనాయుడు, ఆయన నెల్లిమర్ల ఎమ్మెల్యే. అలానే బెల్లాన చంద్రశేఖర్ బొత్స సత్యనారాయణ అనుచరుడు, అత్యంత ముఖ్య అనుచరుడు, ఆయన ప్రస్తుతం విజయనగరం జిల్లా ఎంపీగా ఉన్నారు. మొత్తం ఆయన కోటరీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి చేసేటువంటి అవినీతి కార్యక్రమాలు ఎలా ఉంటాయంటే, పేద ప్రజల భూములు వాళ్ళ కన్ను పడిందా ఆ భూముల్లో డిస్ప్యూట్ సృష్టిస్తారు, ఏదో ఒక విధంగా సెటిల్మెంట్ల పేరుతోటి ఆ భూముల్ని కాజేస్తారు. సెటిల్మెంట్లు అంటే ఎలాగా, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. చిన్న శ్రీనుకు సంబంధించి ఒక ఉదంతాన్ని చూస్తే ఒక రైస్ మిల్ విషయంలో ఇద్దరు అన్నదమ్ముల మధ్యన వివాదం వచ్చింది. వాళ్ళిద్దరినీ కూడా సెటిల్మెంట్ పేరుతోటి పిలుచుకుని ఆ రైస్ మిల్ ఉండడం వల్ల మీకు ఇంత వివాదం వస్తూ ఉంది కాబట్టి దాన్ని నాకు అమ్మేసేయండి, మీకు డబ్బులు వస్తాయి, సమాన వాటాలు పంచుకోండి, సమస్య నెరవేరిపోతుంది అని చెప్పేసి అని వాళ్ళకి చక్క చెప్పి లక్ష రూపాయలు ఉండేటువంటి ఆస్తి ఏదైనా ఉంటే దాన్ని పాతిక వేలకో ముప్పై వేలకో కొనడం. మరి బొత్స కుటుంబం అంటే అక్కడ పెద్ద కుటుంబం కదా, రాజకీయంగా కూడా పలుకుబడి ఉన్నటువంటి కుటుంబం. మరి ఆ కుటుంబానికి ఎదురు చెప్పేటువంటి ధైర్యం లేని అమాయక ప్రజలు వీళ్ళు చేసేటువంటి ఆకృత్యాలకి అరాచకాలకి బలైపోతా ఉన్నారు. అదేవిధంగా భూములు కూడా ఎక్కడైనా కూడా భూ వివాదాలు తలెత్తే అక్కడికి గద్దల్లా వాలిపోవటం, వాలిపోయి సెటిల్మెంట్ల పేరుతోటి పేద ప్రజల భూముల్ని ఆక్రమించేసుకోవటం. అదీకాక చిన్న శ్రీను బొత్స సత్యనారాయణ బినామీ, ఆయన చేసేటువంటి అవినీతి వ్యాపారాలు అక్రమాలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఈ రోజున ఒక పక్క మేనమావ మైనింగ్ మాఫియా డాన్గా పేరొందితే, చిన్న డాన్గా అంటే ఆ డాన్కి అసిస్టెంట్గా చిన్న శ్రీను కూడా అదే స్థాయిలో అవినీతి చేస్తూ ఉంటాడు. ఈ రోజున జిల్లాలో ఏదైతే రైల్వేస్కి సంబంధించి అంటే రైల్వే ట్రాకుల మీద చిప్స్ అంటారు, రాళ్ల పెంకులు లాంటివి, అలాంటి వాటి కాంట్రాక్ట్లు అన్నీ కూడా చిన్న శ్రీనుకు మాత్రమే వస్తాయి. ఇంకెవరూ కూడా అక్కడ టెండర్లు పాడడానికి సాహసం చేయరు. కారణం ఏమిటి అంటే అధికార బలాన్ని చూపిస్తారు, అణిచివేతలకు గురి చేస్తారు, వేధింపులకు గురి చేస్తారు. ఎవరైనా కూడా టెండర్లు పాడితే వాళ్ళ మీద బెదిరింపులకు పాల్పడతా ఉంటారు. ఇవన్నీ చేస్తూ కాంట్రాక్ట్లు అన్నీ కూడా వాళ్ళకే చెందేలా చేసుకుంటూ తమ అవినీతి సామ్రాజ్యాన్ని, అవినీతి అక్రమ మార్గాల్లో సంపదని కూడా ఈ రోజున కొలగొడుతున్నటువంటి పరిస్థితి. ఇంకో పక్కన చూస్తే రైస్ మిల్లులు, ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే చిన్న శ్రీనుకు ఒక రెండు రైస్ మిల్లులు ఉన్నాయి. మరి జిల్లా అంతటా కూడా ఎక్కడైనా కూడా ఏదైతే ధాన్యం అమ్మకాలు జరగాలి అంటే అవి చిన్న శ్రీనుకు ఉన్నటువంటి ఆ రైస్ మిల్లుల్లో మాత్రమే కొనుగోలు చేస్తారు. ఇంకెక్కడా కూడా కొనుగోలు చేయడానికి వీల్లేదు. అలా కొనుగోలు చేస్తే కొనుగోలు చేసినటువంటి రైస్ మిల్లుల పైన అధికారుల దాడులు జరుగుతాయి. అధికారుల దాడులు జరిగి ఆ రైస్ మిల్లులు సీజ్ చేసేస్తారు. ఇదంతా కూడా బొత్స అండ్ కుటుంబం ఈ రోజున రాజకీయాల్లోకి వచ్చి తమకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతులకి పాల్పడ్డం, అక్రమాలకి పాల్పడ్డం. ఇవే కాకుండా ఏదైతే కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ పేరుతోటి ఒక నీటి పథకాన్ని, అంటే రక్షిత నీటి పథకాన్ని గ్రామాలకు అందజేయాలి అని చెప్పి ఒక పథకాన్ని అమలు చేస్తూ ఉంటే ఆ పథకానికి సంబంధించి పైపులు సప్లై చేసేదంతా కూడా ఆ కాంట్రాక్ట్లన్నీ కూడా చిన్న శ్రీను కంపెనీకే వస్తాయి. చిన్న శ్రీను కంపెనీ నుంచి కొనుగోలు చేస్తేనే మీకు బిల్లులు ఇస్తాం, లేదంటే గనక మీకు బిల్లులు ఇవ్వము అని చెప్పి నేరుగా ఇరిగేషన్ శాఖ అధికారులు అక్కడ బహిరంగంగా ప్రకటిస్తూ ఉంటారు. అలాగే మరి చిన్న శ్రీను ఇలా చేస్తున్నాడని చెప్తే బొత్స అప్పల నరసయ్య, బొత్స తమ్ముడికి ఆయనకేమైనా ప్రాధాన్యత లేదా అంటే ఏమీ తక్కువ లేదు. ఆయన కూడా ఏదైతే ఆయనకి స్థాయిలో గజపతి నగరం నియోజకవర్గంలో అవినీతి చేసుకుంటూ వెళ్తాడు, భూ కబ్జాలు చేస్తాడు, భూ ఆక్రమణలు చేస్తాడు, పేద ప్రజల భూముల్ని సెటిల్మెంట్ల పేరుతో ఆయన దోచేస్తూ ఉంటాడు. మాజీ సైనికుల భూముల్ని కూడా కబ్జా కొరల్లో పెట్టుకుని, అంటే వాళ్ళ కబ్జా కొరల్లో పెట్టుకుని వాళ్ళపైన కూడా బెదిరింపులకి పాల్పడతా ఉంటారు. ఇంకో పక్కన బడికొండ అప్పలనాయుడు, నెల్లిమర్ల ఎమ్మెల్యే, చిన్న శ్రీను వియ్యంకుడు. మరి ఈయనేమన్నా తక్కువ చేశాడా అంటే మైనింగ్ విషయంలో నెల్లిమర్లలో కూడా అదే స్థాయిలో botsa satyanarayana, చిన్న శ్రీను, బడికొండ అప్పలనాయుడు, ఏదైతే బొత్స అప్పలనరసయ్య, ఈ ముగ్గురు ఏ స్థాయిలో అయితే గనక మైనింగ్ మాఫియాను కొనసాగిస్తా ఉన్నారో జిల్లాలో, నెల్లిమర్ల నియోజకవర్గంలో బడికొండ అప్పలనాయుడు కూడా అదే స్థాయిలో మైనింగ్ మాఫియా చేస్తూ ఉంటాడు. ఆయన చేసేటువంటి మైనింగ్ వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో నీటి ఎద్దడి రావటం, నీరు కలుషితం అయిపోవడం, అక్కడ వాళ్ళకి రోగాలు పాలవుతున్నామని చెప్పేసి అని మహిళలు తమ ఆవేదన వెలగక్కుతా ఉంటే, ఏదైతే ఆవేదన చెందుతున్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్లపైనే గూండాలను పెట్టి దాడులు చేయించేటువంటి వ్యక్తి బడికొండ అప్పలనాయుడు. అంతేకాదు, ముఖ్యంగా కరోనా సమయంలో ఆయన చేసినటువంటి ఒక గొప్ప పని ఏమిటి అంటే, అప్పుడు సర్వీస్లో ఉన్నటువంటి ఇద్దరు, ఏదైతే నెల్లిమర్ల నగర పంచాయతీలో సర్వీస్లో ఉన్నటువంటి ఒక ఇద్దరు అధికారుల చేత ఎంటీ పొజిషన్ సర్టిఫికెట్ల మీద సంతకాలు చేయించాడు. మరి అప్పటి నుంచి కూడా సర్టిఫికెట్లన్నీ పక్కన పెట్టి ఇప్పుడు వాళ్ళు సర్వీస్ వదిలి వెళ్ళిపోయిన తర్వాత అడవిలో ఉండేటువంటి అటవీ భూముల్ని కబ్జా చేసి వాటిని లేఅవుట్ల కింద చేసి వాటిలో పొజిషన్ సర్టిఫికెట్లు ఇస్తున్నామంటూ ఒక్కొక్క సర్టిఫికెట్ నుంచి ఐదు లక్షల నుంచి ఏడున్నర లక్షల రూపాయల వరకు అమ్మకాలు జరుపుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే దాదాపు అరవయో డెబ్బై ఏదైతే పొజిషన్ సర్టిఫికెట్లు అమ్మకాలు కూడా జరిగిపోయినాయి. ఇంకో పక్కన చూస్తే నెల్లిమర్ల నియోజకవర్గంలో ఎవరైనా వెంచర్లు వేయాలన్నా, ఎవరైనా కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలన్నా ఖచ్చితంగా బడికొండ అప్పలనాయుడికి కప్పం కట్టి తీరాలి. కప్పం కట్టకపోతే అక్కడికి ఎంఆర్ఓలు వాలిపోతారు, ఎం రెవెన్యూ అధికారులు వాలిపోతారు. వాలిపోయి మీ లేఅవుట్లో ఈ విధంగా తప్పులు తడకలు ఉన్నాయి, ఈ విధంగా మీ దాంట్లో ఇంకా మీకు అనుమతులు పొందాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళని బెదిరింపులకు పాల్పడి వాళ్ళ దగ్గర సెటిల్మెంట్లు చేసి నేరుగా ఎంఆర్ఓ స్థాయి అధికారులే ఆ సెటిల్మెంట్ చేసినటువంటి డబ్బులు తీసుకొచ్చి ఎమ్మెల్యేకి అందజేస్తూ ఉంటారు. ఇక ఈయన అవినీతి ఈ విధంగా ఉంటే బెల్లాన చంద్రశేఖర్ జిల్లా ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకు చెందినటువంటి ఐదు ఎకరాల భూమిలో ఏదో మైన్ పడింది. ఆ మైన్ పడింది, ఎలాగైనా కూడా ఆ మైనింగ్ ద్వారా సంపాదించేసుకోవాలి. ఆ అత్యాశతోటి కనీసం అనుమతులు పొందాలి, మైన్ అనేటువంటిది ప్రభుత్వానికి తెలియజేయాలి, ప్రభుత్వం నుంచి అనుమతులు పొందిన తర్వాత మైనింగ్ చేయాలి అనేటువంటి విచక్షణ కూడా లేకుండా ఆయన ఒక ఎంపీగా ఉన్నాడు. మరి ఖనిజాలు అనేటువంటిది అది ప్రకృతి సంపద కాబట్టి అవి ప్రభుత్వానికి చెందుతాయి. మరి ప్రభుత్వానికి అందజేయాలి కదా, అవేమీ లేదు. చుట్టూతా ప్రహరీ గోడ పెద్ద ఎత్తున పదిహేను ఇరవై అడుగుల ఎత్తులో ప్రహరీ గోడ కట్టేసేసి అక్కడ అనుమతులు కూడా తీసుకోకుండా పెద్ద ఎత్తున మైనింగ్ మాఫియా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి బెల్లాన చంద్రశేఖర్ది. అయితే ఇంకో పక్కన బొత్సాకి సంబంధించి కూడా చూసుకుంటే ఇప్పటికే ఈ విధంగా తనకున్నటువంటి కుటుంబ సభ్యులందరినీ కూడా రాజకీయాల్లోకి తెచ్చి వాళ్ళందరినీ కూడా రాజకీయంగా అకామిడేట్ చేయించుకుని తాను ఏ రాజకీయ పార్టీలో ఉంటే వీళ్ళంతా కూడా అదే రాజకీయ పార్టీలో పొలిటికల్గా అకామిడేట్ అయిపోతారు. అంటే రాజకీయంగా వాళ్ళందరినీ కూడా ఆ పార్టీలోనే అలా పెట్టుకుని వాళ్ళందరికీ పదవులు ఇప్పించుకుని వాళ్ళ ద్వారా ఆయన తన అవినీతి సామ్రాజ్యాన్ని అయితే కనుక విస్తరింపజేసుకుంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు వరకు మనము రాష్ట్రంలో service tax, sales tax, commercial tax లేదా జిఎస్టీ, సిఎస్టీ ఇవన్నీ చూసాం. కానీ విజయనగరం జిల్లాలో మాత్రం సపరేట్గా ఇంకొక ట్యాక్స్ ఉంది, దాని పేరే బిఎస్టి. ఏమిటి అంటే బొత్స సర్వీస్ ట్యాక్స్. విజయనగరం టౌన్లో వ్యాపారం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి. అక్కడ చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా వచ్చి వ్యాపారస్తులు హోల్సేల్గా అక్కడి నుంచి కొనుగోలు చేసి తీసుకెళ్ళి ఎక్కడికక్కడ వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. ఈ ఈ క్రమంలో విజయనగరం టౌన్లో పెద్ద ఎత్తున వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ వ్యాపారస్తులు ఖచ్చితంగా బొత్స సత్యనారాయణకి కప్పం కట్టి తీరాల్సిందే, అంటే ట్యాక్స్ కట్టాల్సిందే. దానికే వాళ్ళు పెట్టుకున్నటువంటి ముద్దు పేరు బిఎస్టి అంటే బొత్స సర్వీస్ ట్యాక్స్. ఇవి కాక మాజీ సైనికుల భూములు కూడా పెద్ద ఎత్తున కబ్జాలు చేయటం. ఎందుకంటే మాజీ సైనికులు కదా, వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళు ఎక్కడెక్కడో స్థిరపడుతూ ఉంటారు. వాళ్ళకి ఇక్కడ భూములు వస్తే ఆ భూములు వాళ్ళు ఇక్కడ ఉన్నారా లేదా అన్నది రికార్డులు చూసుకుని వాళ్ళు కబ్జా పెట్టేయడం. ఈ రకంగా మొత్తంగా తన అవినీతి సామ్రాజ్యాన్ని బొత్స సత్యనారాయణ తన రాజకీయ కెరియర్లో ఇంతకాలంలో జిల్లా అంతటా కూడా విస్తరింపజేసి ఈ రోజున వేల కోట్ల రూపాయలకి పడగలెత్తినటువంటి పరిస్థితి. కేవలం ఇంతేనా అంటే ఇదే కాదు, గతంలో కూడా ముఖ్యంగా చూస్తే ఆయన రాజకీయాల్లో ఉన్న ఈ కాలంలోనే ఆయనకు సంబంధించినటువంటి ఒక పెద్ద అవినీతి కుంభకోణం ఏదైతే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల సమయంలో కూడా మనం చూసాం, వోక్స్ వోగెన్ కేసు. ఆ వోక్స్ వోగెన్ కేసులో కూడా పదకొండు వందల కోట్ల కుంభకోణంలో బొత్స సత్యనారాయణ నేరుగా ఆయన ప్రమేయం ఉంది అనేటువంటి ఆరోపణలు కూడా వచ్చినాయి. ఇంకా ఆ సమయంలోనే ఆయన మాట్లాడినటువంటి మాట ఒకటి గుర్తు చేసుకోవాలి, డబ్బులు పోయినాయి ఏం చేస్తాం అని చెప్పేసి అని ఆయనకి ఆ పలకడం వచ్చి రాని భాషతోటి ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. ఇలాంటి బొత్స సత్యనారాయణ ఇప్పుడు మరి భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారు అనేటువంటి వార్తలు బయటకు రావడానికి కారణం ఏమిటి అంటే, తాజాగా ఈ రకమైనటువంటి అవినీతి సామ్రాజ్యాన్ని ఏర్పరచుకున్నటువంటి బొత్స సత్యనారాయణ ఒక మరొక వివాదంలో చిక్కుకున్నారు. ఆ వివాదం నుంచి బయటపడాలి అంటే మరి తనకి వేరే ప్రత్యామ్నాయం దొరక్క భారతీయ జనతా పార్టీలో చేరితేనే తను ఈ అవినీతి కేసుల నుంచి బయటపడచ్చు అనేటువంటి ఆలోచనతోటి బొత్స ఈ రకమైనటువంటి ఇది చూస్తున్నాం కదా. ఇదేమిటి అంటే Ministry of Defence Government of India, అంటే Department of Ex సర్వీ Servicemen Welfare, అంటే మాజీ సైనికులకు సంబంధించినటువంటి వెల్ఫేర్ ఏదైతే ఉంటుందో, అంటే సంక్షేమ విభాగం మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి జిల్లా కలెక్టర్కి ఒక లేఖ వచ్చింది. ఆ లేఖ ఎప్పుడొచ్చింది? పన్నెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున వచ్చింది. మరి ఏమని వచ్చింది అంటే representation of ex service men Singamsetti Srinivasarao regarding land scam of allotted land four point seven five acres to ex service men under ex service welfare central ministry of defence scheme in Vizianagaram district, Andhra Pradesh అని చెప్పి దానికి సంబంధించి ఏం చెప్తున్నారంటే, please find the enclosed herewith online representation dated eleven one twenty twenty four from Naik retired Singamsetti Srinivasarao. ఆయన ఉండేటువంటి అడ్రస్ అంతా పెట్టారు, Madhuranagar, Vizianagaram. Received through honourable prime minister's office on the above subject. It is requested to look into the matter and take necessary action as per rules అని చెప్పి ఇదిగోండి నితిన్ కుమార్ సింగ్ సెక్షన్ ఆఫీసర్ అని చెప్పేసి అని ఇది మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి అయితే గనక జిల్లా కలెక్టర్కి ఒక లేఖ వచ్చింది. దీని సారాంశం ఏమిటి అంటే సింగం శెట్టి శ్రీనివాసరావు అనేటువంటి ఎక్స్ సర్వీస్ మెన్, నాయక్ ర్యాంక్లో పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన రిటైర్ అయిన తర్వాత ప్రభుత్వం ఆయనకి నాలుగు పాయింట్ ఏడు ఐదు ఎకరాల భూమిని అయితే గనక కేటాయించింది. ఎందుకంటే రిటైర్ అయినటువంటి వాళ్ళకి భూములు ఇస్తారు, వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి. ఇలాగ ఇంతకాలం సర్వీస్ చేసినందుకు గాను మాజీ సైనికులకి ప్రభుత్వం భూమిని అయితే గనక అలాట్ చేస్తూ ఉంటుంది. ఆ క్రమంలోనే సింగంశెట్టి శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తికి నాలుగు పాయింట్ ఏడు ఐదు ఎకరాల భూమిని ప్రభుత్వం ఆయనకి ఇస్తే గనక ఆ భూమిని ఈ రోజున botsa satyanarayana ఆయన మేనల్లుడు చిన్న శ్రీను కలిపి కబ్జా పెట్టారు. అది కూడా ఇక్కడ చీపురుపల్లి నియోజకవర్గంలోనే, విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తుంది ఎవరు? botsa satyanarayana. ఆయన మంత్రిగా ఉన్నాడు. ఆ నాలుగు పాయింట్ ఏడు ఐదు ఎకరాల భూమి మీద ఆయన కన్నుబడ్డది. అందుకని చెప్పి ఆ భూమిని కబ్జా పెట్టినట్లుగా సింగంశెట్టి శ్రీనివాసరావు నేరుగా ప్రధానమంత్రికి ఒక లేఖ రాశారు. ఆ లేఖని ప్రధాని కార్యాలయం మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి పంపించింది. మరి ఈ రకంగా ఒక ఫిర్యాదు అయితే మాకు వచ్చింది, ఈ ఫిర్యాదు మీద మీరు విచారణ జరిపి మాకు నివేదికను అందజేయండి అని చెప్పేసి అని మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి పంపితే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ వాళ్ళు ఏదైతే కనుక ex service men welfare department వాళ్ళు ఉంటారో వాళ్ళు జిల్లా కలెక్టర్కి ఆ లేఖను రాశారు. లేఖని పంపించి మాకు ఈ విధంగా ప్రధాని కార్యాలయం నుంచి ఒక ఫిర్యాదు అయితే అందింది. ఆ ఫిర్యాదు సారాంశంగా సింగంశెట్టి శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తికి ప్రభుత్వం ఏదైతే భూమిని కేటాయించిందో ఆ భూమిని కొంతమంది వ్యక్తులు అంటే botsa satyanarayana, ఆయన మేనల్లుడు చిన్న శ్రీను వీళ్ళు కబ్జా చేసినట్లుగా అయితే ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. మరి ఇందులో వాస్తవాలు ఏమిటి అనేటువంటిది విచారణ జరిపి మాకు నివేదిక ఇస్తే మేము ప్రధాని కార్యాలయానికి ఆ నివేదికను పంపుతామని చెప్పి చెబుతూ ఈ రకంగా లేఖనైతే రాశారు. ఇప్పుడు ఇదే లేఖ botsa satyanarayana వెన్నులో వణుకు పుట్టిస్తా ఉంది. కారణం ఏమిటి అంటే ఈ ఫిర్యాదు ఏదో రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చింది కాదు, నేరుగా ప్రధాని కార్యాలయం నుంచే వచ్చింది. ప్రధాని కార్యాలయం ఆదేశాలంటే మరి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కూడా వచ్చింది కదా, ఇంతకాలం అధికారులు జగన్మోహన్ రెడ్డి పాదాక్రాంతం అయిపోయి ఉన్నారు. కానీ ఎన్నికల కోడ్ వచ్చింది కదా, చాలామంది అధికారుల్లో మార్పులు చూస్తూ ఉన్నాం. అదే క్రమంలో ఇప్పుడు ఈ ఈ లేఖ జనవరి పన్నెండో తారీఖు వచ్చినప్పటికీ కూడా ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు అధికారుల్లో కదలిక వచ్చింది. వాళ్ళంతా కూడా ఆ ప్రధాని కార్యాలయం నుంచి ఏదైతే ఫిర్యాదు వచ్చిందో, ఆ లేఖ ఏదైతే వచ్చిందో ఆ లేఖ పైన విచారణ కూడా చేస్తా ఉన్నారు. మరి ఈ విచారణలో botsa satyanarayana నిజంగానే ఆ భూ ఆక్రమణలకు పాల్పడినట్లుగా తేలితే మాత్రం ఖచ్చితంగా ఆయన పైన చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఇలాంటి సమయంలో ప్రధాని కార్యాలయం నుంచి ఒక ఫిర్యాదు వచ్చింది అంటే మరి బొత్సని జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం కాపాడగలిగేటువంటి పరిస్థితుల్లో ఉన్నాడా? లేడు. అందుకని చెప్పి ఇప్పుడు బొత్స చేస్తున్నటువంటి ఆలోచన ఏమిటి అంటే ఇలాంటి కేసుల నుంచి ఆయన బయటపడాలి అంటే భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళి చేరిపోతే ఖచ్చితంగా ఆ పార్టీలో చేరాక ఏదో ఒక విధంగా సామరస్యంగా ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చు. అవసరమైతే ఆ భూమిని మళ్ళీ తిరిగి ఇచ్చేసి తన కబ్జా కొరల్లోంచి ఆ భూమిని విడుదల చేసేస్తే ఆయన పైన ఎలాంటి చర్యలు ఉండవు. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నాలు చేద్దామనేటువంటి ఆలోచనతో, అంటే గతంలో కూడా మనం చూసుకున్నాం, ఏది అవినాష్ రెడ్డి వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో షర్మిల గారు ఒకనొక సందర్భంలో సునీతారెడ్డి గారు చెప్పారు, ఏది సిబిఐ ఎంక్వైరీ వేస్తే ఆవిడ సునీతారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అన్నారట, ఏముంది నువ్వు సిబిఐ ఎంక్వైరీ వేస్తే మాత్రం ఏముంది, అవినాష్ రెడ్డి వెళ్ళి బీజేపీలో చేరతాడు, బీజేపీలో చేరితే హ్యాపీగానే ఉంటాడు కదా అని చెప్పి. అదే రకంగా దాన్నే ఫాలో అవుతున్నట్టుగా ఉన్నాడు ఇప్పుడు botsa satyanarayana కూడా. ఈ కేసుల నుంచి తన పైన వస్తున్నటువంటి అవినీతి ఆక్రమణలకు సంబంధించినటువంటి కేసులకి నుంచి తప్పించుకోవాలి అంటే భారతీయ జనతా పార్టీలో చేరితే తన పైన ఎలాంటి చర్యలు ఉండబోవు. అదే సమయంలో రేపు ఆంధ్రప్రదేశ్లో రాబోతుంది కూడా ఈ కూటమి, అంటే తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీల కూటమి కాబట్టి బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిస్తే మళ్ళీ కూటమిలో మంత్రి పదవి పొందొచ్చు, ఆ సమయంలో తన అవినీతి సామ్రాజ్యాన్ని మళ్ళీ విస్తరింపజేసుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో లిక్కర్ డాన్ బొత్స గారు చేస్తున్నటువంటి ఆలోచనగా అయితే మాత్రం ఆయన భారతీయ జనతా పార్టీలో చేరాలి అనేటువంటి ఉద్దేశంగా కనిపిస్తా ఉంది. మరి దీనికి సంబంధించి ఎలాంటి అడుగులు ఉండబోతున్నాయి అనేటువంటిది మాత్రం మరికొద్ది రోజులు వేచి చూడాల్సినటువంటి పరిస్థితిగా కనిపిస్తోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.